గురువు ఆ తులసి తులసి ఉంటది చూడండి, నీళ్లు పోసే తులసి దగ్గర, ఆ తులసి మీద పురుగులాగా వచ్చి ఉన్నాడు. నామదేవ్ మహారాజ్ గురువు పరీక్ష పెట్టింది, నన్ను ఎట్లా తెలుసుకుంటాడు ఈయన అని. తులసికి నీళ్లు పోసిండు, పోసి దాని మీద తులసి ఆకు మీద ఇంత పురుగు ఏదో ఉంటది కదా, అరే తులసి పురుగు పట్టింది అని ఏం చేస్తాడు, ఇట్లా పట్టి ఇట్లా కొట్టేస్తాడు. కొట్టేసి లోపలికి వస్తాడు. లోపలికి వచ్చినాక వెళ్ళేటప్పుడు గురువుకు నమస్కారం చేసిపోతాడు చూసి. నీళ్లు పోసి వచ్చేదానికి చెంప ఉబ్బి ఉంటది. అరే నేను ఇప్పుడే కదా గురువుని చూసి నమస్కారం పెట్టిపోయినా నేను, ఈ చెంప ఇప్పుడైతే వాపు లేకుండే, చెంప ఎట్లా వాపు వచ్చింది గురువుకి? పోయి అడుగుతాడు దగ్గర పోయి, గురుదేవా ఇప్పుడు బాగానే ఉన్నారు కదా, ఎవరొచ్చి కొట్టిండ్రు నీకు ఇప్పుడు? ఇప్పటిదాకా ఏం లేకుండే కదా చెంపకు, ఇప్పుడు ఎట్లా వాసింది ఇది అంటే, నువ్వే కొట్టినావు కదా ఇప్పుడు, నేను ఎప్పుడు కొట్టినా గురుదేవా? ఇక్కడ నేను బయట తులసికి నీళ్లు పోయేదని పోయినా నేను, నేను ఎప్పుడు కొట్టినా మీకు, మీకెందుకు నేను కొట్టా? లేదు ఇప్పుడే తులసి మీద ఇట్లా కొట్టినావా లేదా నువ్వు? ఆహా, ఎవరికి అర్థమవుతుంది ఇది? ప్రాణం అర్థమవుతుందా? ఆ పురుగు అని మనం అనుకున్నాం, కానీ ఆ పురుగులో ఆత్మరూపంలో ప్రాణ రూపంలో ఆ గురువు అయినా పరీక్ష పెట్టింది, నన్ను చూస్తాడా తెలుసుకుంటాడా లేదా ఆత్మ అని. అంటే ప్రతి జీవిలో నేను ఉన్నా, నువ్వు ఎప్పటికైతే తెలుసుకుంటావో అప్పుడు దాన్ని హింసించవు, దాన్ని కొట్టద్దు, దాన్ని ఏమనద్దు, మెల్లగా తీసి పక్క పెడతాం, లేదనుకో చంపేస్తాం. మనకు తెలియదు. మహాత్ములు అందుకని చీమకు కూడా అపకారం చెయ్యరు, చీమకు కూడా అపకారం చెయ్యరు. ఒకసారి బాబా గారికి చీమ శరీరంపై గండు చీమ ఇక్కడ నుంచి ఇట్లా వాగుతా ఉంది, ధ్యానంలో వస్తున్నాడు. దాన్ని తీసేయచ్చు కదా, తీస్తలేడు ధ్యానంలో. ఏ పైకెక్కు, అది పైకెక్కు, మళ్ళీ కిందికి దిగు, లోపలిని అనుకుంటున్నాడు, కిందికి దిగు, మళ్ళీ పైకెక్కు, మళ్ళీ కిందికి దిగు, లోపలిని ధ్యానంలో అనుకుంటున్నాడు. కానీ దాన్ని తీసి పక్కకు పెట్టలేడు. అంటే వాళ్ళు చీమకు కూడా హాని చేయరు, అందులో ఆత్మ ఉందని వాళ్ళకి తెలుసు, మనకు తెలియదు. మనం ఏం చేస్తాం, లక్ష్మణ్ రేఖ రాసేస్తాం, లేకపోతే నీళ్ళలో పోసేస్తాం, లేకపోతే తీసేస్తాం. మనకు తెలియదు కదా, మనం అంతా కాలే కదా. కొడుకులను తీసుకొని అక్కడ బాబాకి పొలంలో ఏడుస్తా ఉన్నాడు, బాగా ఎక్కెక్కి పడి ఏడుస్తున్నాడు. దెబ్బలు బాబాకి తాకింది. గురుజీ పోయిండు, బాబా ఎందుకు ఇంత ఎక్కెక్కి పడి ఏడుస్తున్నారు, దెబ్బలు తాకినాయి బాబా. ఇవ్వచ్చు, ఎవరు కొట్టింది బాబా? ఎవరు కొట్టలే, నా భక్తులను అక్కడ అన్నం లేకున్నాను. ఏం చెప్తారు ఇది? ఎవరికి పాపం ఇది? ఎవరికి శాపం? నువ్వు పెడితే పెట్టు భోజనాలు, లేకపోతే లేదు, కానీ అందరికి వచ్చేటట్టు పెట్టు. నువ్వు తింటే తిను, లేకపోతే లేదు. కుక్క రూపంలో వస్తాడా, పిల్లి రూపంలో వస్తాడా, పేదవాళ్ళ రూపంలో వస్తాడా, భిక్ష వాళ్ళ రూపంలో వస్తాడా, ఒక మనిషి రూపంలో వస్తాడా తెలియదు, ఒక పని వాళ్ళ రూపంలో వస్తాడా తెలియదు, ఎవరి రూపంలో వస్తాడో తెలియదు కదా. ఆత్మ కదా తను, తన వస్తే మన చుట్టాల బంధువులా రాడు, పేద అంటే ఈయన స్థితిలో వస్తాడు, ఏర్పడకుండా వస్తాడు, తక్కువ వీళ్ళలో వస్తాడు, ఏర్పాటు చినిగిపోయిన దుస్తుల్లో కూడా వస్తాడు. ఎందుకంటే ఇది అనుభవంతో నేను చెప్తున్నా. ఇంట్లో కాకముందు ఇంట్లోకి వస్తాను అన్ని రెడీ పెట్టుకుంటున్నా నేను. సోమవారం వంట చేసిన, పప్పుచారు చేసిన నర్సరీ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఇల్లు కట్టిన. ఇంట్లో కొత్త చేస్తే ఒక జోలు వేసుకున్నాడు మనిషి వచ్చిండు, అమ్మ అన్నం పెట్టు అంటున్నాడు. ఈ సామాన్లు వస్తున్నా అన్నం పెట్టు అంటే నేను నోటికి వెళ్ళలే నిజంగానే. ఇస్తాను తీసుకొచ్చిన పెట్టింది మాకు ఇట్లా. ఆ రోజు స్కూల్ పోలేదు, ఇంట్లోకి వస్తాను అన్నం పెట్టినా తిన్నాడు. ఇంకా తీసుకురావాలంటే చాలా అమ్మ ఇట్లా అంటున్నాడు. నేను నేను ఏర్పాటు చేస్తలేను అసలు. నేను మనకు కావాలన్నా ఎవరైనా భోజనం పెట్టమంటా, ఏదో ఇట్లా అయ్యో అని అడుగుతాడు. కాదు, భోజనం పెట్టు అది కూడా నేను అమ్మ నాకు బస్ కిరాయి సరే చాలా మరీ బట్టి చాలా అమ్మ అని అన్నాడు. ఇట్లా పోయి అట్లా చూస్తే మూల ఆడదాకా చూస్తే అదృశ్యమైపోయింది. అదృశ్యమైపోయిందంటే లేనే లేదు అక్కడ. ఒక్కసారి వడ్డన చేసినప్పుడు ఇట్లా పేరు చూసిన, ఒక్కసారి వడ్డన చేసినా ఇట్లా తిరిగే ఇట్లా వెళ్ళేటప్పుడు గేటు తీసుకొని వెళ్ళేటప్పుడు ఇట్లా చూసిన బాబా కళ్ళు మూస్తారు. అరే అదృశ్యమైపోయిండు. మళ్ళీ ఇటుకు వచ్చి చూసిన ఎటు మళ్ళీ నాన్న ఎవరింట్లో పోలే అంటే భగవంతుడు గురువు మనం మనం పూజించే దేవుడు ఇది. అందుకనే ఎవ్వరు కూడా చీదరించుకోవద్దు, ఏ జీవిని కూడా చీదరించుకోవద్దు. ప్రేమతో పెట్టు, ఇష్టంతో పెట్టు, ఇష్టంతో పెట్టు.
మళ్ళీ మళ్ళీ ఊరికే ఎవరైనా డబ్బులు అడిగితే కోపం రావాల్సింది, అది కూడా ఉంది. కావాలని వినరు చూడండి ఎవరైనా, అప్పుడు ఏం చేయాలి? ఆ దండన ఉంటుంది, దానికి కూడా రెండు ఉన్నాయి, ప్రేమ ఉంది, అది కూడా ఉంది. అట్లా కూడా అపాటు.
त्यामध्ये वाचून पहा. तसा जर महात्मा असेल एखादा पेटक्या दिव्यासारखा मध्ये समाधी साक्षात करता, कृष्णासारखा, रामासारखा, तुकाराम बाबासारखा, तर त्याच्या नामानं होते, दर्शनानं होते, अनेक रूपानं समजा की आपला उद्धार होते सत्य पातंजलीमध्ये. तर मी यावर विचार केला, मी पेटका दिवा असा. तर काही लोक म्हणत होते पहिले की बाबाला होते, पण सगळ्याला कसं काय होते? मी काही दिवस मी यामध्ये डाऊटमध्ये होतो, खरं आहे, सगळ्याला कसं होते. पण आता कळालं मला, पाप पुण्य करुणे जन्माय तो प्राणी नरदेवनी हानी केली, जे म्हणत होते लोक ते माझ्या लक्षात आला. म्हणजे आत्मा हे सूर्य, हे सूर्य. आणि आधीनाथ गुरु शंकरानं म्हणला का, तेव्हापासून शंकरापासून हा जीव चालत आलाय. तर या जीवावर साधू संताची, कोणा पुण्याची, कोणा काळा काळाला माग याच्यावर आशीर्वाद झालेला आहे. आणि आता हे दिवा पेटका भेटला संत आपणाला, म्हणून ही जागृती झाली. पातंजली योग दर्शन आहे, म्हणून हे भाग्यवान हात लोक आहे. पहिले काहीतरी आपले मागला परिहार पुढे नाही शिन्न जे म्हणतात ते आता जी शक्ती लागायली मावल्याला पुरुषाला, हे पहिली मागलच्या जन्माचे पुणे. मग आज जर आम्ही करू तर आम्हाला पुढे भेटणार नाही का, हे लक्षात ठेवा. मागला परिहार पुढे हा नाही शिन. मग आज जर आपणाला शक्त्या लागल्या पुढे आपणाला पुण्य भेटणार नाही. पाप केलं तर म्हणा दुसऱ्या जन्मामध्ये भोगा लागते, आणि मग पुण्य केलं तर आमचं वया जाईल काय, हे माझ्या लक्षात आलं. हे सगळे भाग्यवान आपण जेवढे संतापाशी जातात ते भाग्यवान असतात, हे लक्षात ठेवा. तुम्ही नाही म्हणू नका. कबीरदास मला करके देखो करा तो होता, पशु का तो होतो पण नर का ना हो कुछ, नर करणे करतो नर का नारायण हो. तसं मला विश्वास आहे, मी माणूस आहो म्हणून मला काळजी आहे इतकं बोलायला लागलो. तुमच्यामध्ये संपूर्ण.